Hi friends, welcome to Keerthana's diary. ఈరోజు నేను మాట్లాడే విషయం కొంచెం నొప్పితో కూడుకున్నది, కొంచెం బాధతో కూడుకున్నది. అయినా ఇది నిజం, ఇదే జీవితం. ఈ రోజుల్లో చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్నా జాబ్ పోయింది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, అక్క ఇంట్లో ఎవరికి చెప్పలేక ఏడుస్తున్నాను, నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు, నేను అర్ధరాత్రి వరకు కష్టపడి పనిచేశాను, ఒక్క ఫోన్ కాల్తో మీ సేవలు ఇక అవసరం లేదు అంటారు. ఈ మాటలు వింటే గుండె నిండుతుంది, చెప్తుంటే కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ బాధ నేను కూడా అనుభవించాను. ఒక ఉద్యోగం పోయినప్పుడు మన ఇంట్లో తలుపులు మూసుకుపోతాయి, ఫోన్లు మౌనంగా మారిపోతాయి. మన మనసు నన్నేం తక్కువ చూశారు అని అడుగుతుంది. దానికి సమాధానం చెప్పలేము, కేవలం మౌనంగా గమనించాలి. మన శ్రమకు విలువ ఇవ్వని సమాజం ముందు నిలవడం చాలా కష్టం. మన వయసు, బాధ్యతలు, కుటుంబం చూస్తుంటే మన హృదయం తెగిపోతుంది. మన చిన్న పిల్లలు మనకు నమ్మకం పెడుతుంటారు, కానీ మనం మాత్రం మనల్ని మనమే నమ్మలేక రాత్రిళ్ళు ఒంటరిగా ఏడవడం, వేల మంది మధ్యలో నవ్వుతున్నా మన హృదయంలో మౌనం ఉంటుంది. చెప్పుకోవాలనిపిస్తుంది, కానీ ఎవరు వినరు. మన బాగోలేదు అనగానే చూడు ఇంకొకరు ఎదుగుతున్నారు అంటారు. ఈరోజు నేను మీతో మాట్లాడేది ఒక యువతిగా, ఒక IT ఉద్యోగిగా, ఒక బాధితుడిగా. ఈ మాటలు నన్ను మాత్రమే కాదు, లక్షల మంది యువతిని ప్రతినిధిగా చెప్తున్నారు. టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్రా ఇట్లా చాలా కంపెనీలు ఒకప్పుడు మా కళ్ళ కంపెనీలు. రోజు రోజుల్లో చదివి రాత్రింబవళ్ళు కోచింగ్లకు వెళ్ళి హోప్స్తో ఫైనల్ ఇంటర్వ్యూ పాస్ అయ్యాక ఆనందంతో బయటికి వస్తాం. ఒక్క ఈమెయిల్తో unfortunately your role has been terminated అని చెప్పేస్తారు. ఓ జీతం కూడా లేదండి, ఒక శాలరీ కూడా రావడం లేదు. ఇంత నష్టంలో ఉన్న మమ్మల్ని ఎవరు నెట్టేశారు? విదేశీ మార్కెట్లో డిమాండ్ తగ్గిందంటారు, కంపెనీలు బడ్జెట్ కట్ చేస్తున్నంటారు, ప్రాజెక్టులు ఆగిపోయారంటారు. కానీ మాకు తప్పేముంది? మేము ఎన్ని రాత్రులు కోడి కూడక ముందే లేచి వర్క్ చేశాము, మీటింగ్స్కి వెళ్ళాము, లాగింగ్ అయ్యాము, బాధ్యతలు మోసాము, సోర్స్ లేని వర్కర్స్ టార్గెట్ ఫిక్స్ చేశాము, పూర్తి చేశాము. ఇప్పుడు మాకేమైంది? బెంచ్ మీద పెట్టేశారు, నెలలు తడబడి టెన్షన్లో ఉంచారు, చివరికి జాబ్ ఎత్తేశారు. కంపెనీలు తమ నష్టాలను కవర్ చేసుకోవడానికి మా భవిష్యత్తులను తలకిందులు మార్చేస్తాయి. ప్రభుత్వం ఏం చేస్తుంది? మన టెక్ కంపెనీలు ప్రపంచంలో నిలిచే స్థాయి వచ్చాయి అంటే అందులో భారత యువత శ్రమ ఉంది. ఈ దేశంలో డిజిటల్ ఇండియా అనగానే కరెక్ట్ అంటాం, కానీ డిజిటల్ ఇండియా బిల్డ్ చేసిన ఇంజనీర్లకు రక్షణ ఎవరు? సంక్షోభాన వచ్చిన ప్రతి రంగానికి ప్యాకేజీలు ప్రకటించేవారు, రైతులకు, కార్మికులకు, ఎంఎస్ఎంఈలకు సాయం చేసే మన ప్రభుత్వం ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగుల కోసం ఎందుకు ఏం చేయడం లేదు? ఒక ఉద్యోగి జాబ్ పోతే అతని కుటుంబం ఆర్థికంగా నలుగుతుంది, అతని ఆత్మగౌరవం తుడిచిపెట్టేస్తుంది, అతని కలలు చితికిపోతాయి. అప్పులు, హోమ్ లోన్లు, ఈఎంఐలు ఒక్కటేంది, చాలా ఒత్తిడికి మారతాయి. ఇన్ని విషయాలు జరుగుతున్నా ఒక్క అధికారిక ప్రకటన కూడా లేదు అని అన్నీ చెప్పుకోవాలంటే ఒక ఉదాహరణ, ఒక టీసీఎస్ ఉద్యోగిని బెంచ్లో ఉంచి 3 నెలలు ఉంచారు. బిజినెస్ అవసరం లేదు అంటూ 4వ నెలలో హఠాత్తుగా ఉద్యోగం తీసేశారు. పిల్లవాడి స్కూల్ ఫీజులు, బాబు హాస్పిటల్ బిల్లు, ఇంటి కిరాయి, ఇవన్నీ ప్రశ్నలు అడుగుతున్నాయి. కానీ సమాధానం ఎవరు చెప్తారు? మీ మాటలు మాకు వెలుగులివ్వాలి. కరోనా సమయంలో మీరు మేముంటామన్నప్పుడు మేము ధైర్యంగా ఉన్నాం. ఇప్పుడు రిసెషన్ సమయంలో మేము అడుగుతున్నాము, మీరు మాతో ఉన్న. లింక్డ్ఇన్, నౌకరీ, ఇతర ఇతర సైట్లలో జాబులు కనిపిస్తున్నాయి. అప్లై చేస్తుంటే కొన్ని రోజుల తర్వాత you are not selected. అసలు ఇంటర్వ్యూ చేయకుండా అసలు you are not selected అని ఎలా పెడతారు? అంటే లోపల లోపల ఎవరు రిఫరెన్స్ ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంటే మరి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళ జీవితాలు ఏమవుతాయో అర్థం కాకుండా ఉంది. వాళ్ళ ఈఎంఐస్ కట్టుకోవాలి, పిల్లల బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు అన్నీ చూసుకునే వాళ్ళు ఆ జాబ్ ఉన్న ఒక్క హోప్ తోటి ఇవన్నీ పెట్టుకుంటే ఇప్పుడు సడన్గా జాబ్లకించి తీసేస్తే ఇవన్నీ ఎవరు చూసుకుంటారు? ఏ ప్రభుత్వం ఆదుకుంటుందని అని చెప్పేసి నా ప్రశ్న. ఇది నా రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ ద్వారా విన్న ఇన్ఫర్మేషన్ అండ్ నాకు జరుగుతున్న present situation. Hope you understand job లేని వాళ్ళ సిచ్యువేషన్. అసలు రిఫరెన్స్ ఎందుకు? ఇంటర్వ్యూ చేయండి, టాలెంట్, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా చూడండి. అంతేకాని పిచ్చి పిచ్చి రీజన్స్ చెప్పి రిజెక్ట్ చేయకండి ప్లీజ్. నేనేమైనా తప్పుగా మాట్లాడితే I'm sorry. Please like, share and subscribe to KeerthanaDiaries.